అక్షయ అంటే ఎప్పటికీ తరగనిది, శాశ్వతమైనది అని అర్థం. ఈ పవిత్రమైన రోజున బంగారం, వెండితో పాటు కొత్త వస్తువులను కొనడం, శుభకార్యాలను చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ సమయంలో లక్ష్మీదేవి, విష్ణుమూర్తిని తప్పకుండా పూజించాలి. ఈ రోజంతా ఎలాంటి ముహూర్తాలు చూడాల్సిన పనిలేదు. ఏ సమయంలో అయినా లక్ష్మీదేవిని, కుబేరస్వామిని పూజించొచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, కుబేరులు తమ ఇంటికి వస్తారని పండితులు చెబుతారు. మరోవైపు అక్షయ తృతీయ వస్తోందంటే చాలు ఎక్కువ మంది బంగారం, వెండితో పాటు ఇతర విలువైన వస్తువులను కొనాలని చూస్తుంటారు. అయితే అక్షయ తృతీయ రోజున విలువైన వస్తువులను కొనడమే కాదు, దానధర్మాలు చేయడం వల్ల కూడా అనేక ప్రయోజనాలు లభిస్తాయి. వీటితో పాటు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మీకు తిరుగనేదే ఉండదు. అక్షయ తృతీయ రోజున ఏ ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పర్వదినాన ఉపవాస వ్రతం ఆచరించి ఏ పని చేసినా ఖచ్చితంగా దాని ఫలితం అక్షయంగానే ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున అక్షయుడైన శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని కొలుస్తారు. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజున సకల దేవతలందరూ గోమాతలో కొలువై ఉంటారు. అందుకే ఈ పర్వదినాన గోమాతకు అరటిపండు తినిపించాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయని నమ్ముతారు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజున అన్నదానం చేయడం వల్ల దేవతలకు భోజనం పెట్టిన ఫలితం దక్కుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి వస్తువులు లేదా రాగిత్తడి వంటి లోహంతో తయారు చేసిన పాత్రలను కొనుగోలు చేయొచ్చు. వీటిలో బియ్యం నింపి ఇంట్లో ధనం దాచే చోట ఉంచాలి. అనంతరం లక్ష్మీదేవి, విష్ణుమూర్తిని ప్రార్థించాలి. ఇలా ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కొరత అనేదే ఉండదు. అక్షయ తృతీయ రోజున ఏదైనా ఒక ప్లేటు తీసుకుని అందులో కుంకుమ పువ్వుతో స్వస్తిక్ వేయండి. దానిమీద మహాలక్ష్మి యంత్రాన్ని ఉంచాలి. ఆ తర్వాత నూనె లేదా నెయ్యితో దీపం వెలిగించి సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని అనే మంత్రాన్ని జపించాలి. అనంతరం ఆ మహాలక్ష్మి యంత్రాన్ని మీరు డబ్బు దాచే ప్రదేశంలో లేదా లాకర్ వంటి ప్రదేశాల్లో ఉంచాలి. అక్షయ తృతీయ రోజున కమలంపై కూర్చున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఈ ఫోటోను శుభ్రమైన ప్రదేశంలో ఉంచండి. అమ్మవారి ముందు మూడు యాలకులు ఉంచాలి. లక్ష్మీదేవిని స్మరిస్తూ శుక్రదేవుడిని పూజించాలి. ఓం ద్రన్ ద్రిన్ ద్రౌన్ శుక్రే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి.
అనంతరం మూడు యాలకులను ఒక గిన్నెలో లేదా ఏదైనా పాత్రలో ఉంచి కర్పూరంతో పాటు కాల్చేయండి. యాలకులు పూర్తిగా కాలిన తర్వాత తులసి మొక్కలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకలో దోషాలన్నీ తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.